మనుషులు ఎప్పుడు శాశ్వతం కారు, వాళ్ళ వల్ల ఏర్పడ్డ జ్ఞాపకాలే శాశ్వతం. అవే మనతో కడవరకు వస్తాయని మా తాత చాలాసార్లు చెప్పాడు. తాత ఎందుకు ఇలా అన్నాడంటే, ప్రాణంగా ప్రేమించిన నానమ్మ తన మధ్యలోనే వదిలేసి వెళ్ళిపోయిందని కోపం. తర్వాత మెల్లగా అర్థం చేసుకొని తన జ్ఞాపకాల్లో బతుకుతున్నాడు. సో మనం కూడా ఇంతే కదా, ఫస్ట్ పీకల్లోతు ప్రేమిస్తాం, ఆ తర్వాత వాళ్ళు దూరం అయితే మాత్రం ఎలా చావాలో ఆలోచిస్తాం. ఇక్కడ పాయింట్ ఏంటంటే, అందరి ప్రేమలోనూ నిజాయితీ ఉంది, అందరి ప్రేమలోనూ తీవ్రత ఉంది. కానీ లేనిదల్లా ఒకటే, ప్రేమించిన వాళ్ళు మనతో. వాళ్ళనంత తేలిగ్గా మర్చిపోవడం చాలా కష్టమని అందరికీ తెలుసు. కానీ తెలియంది ఏంటంటే బ్రతుకున్న వాళ్ళని బాధ పెట్టకూడదని. ఇకనైనా మనం రియాలిటీలోకి రాకపోతే మళ్ళీ మన గురించి ఇంట్లో వాళ్ళు బాధపడటం మాత్రం నిజం. ఈ నిజం మాత్రం మనం ఎప్పటికీ తెలుసుకోలేకపోతున్నాం. చివరిగా చెప్పేది ఏంటంటే, గతాన్ని తప్పించలేని మనం గడిచిన దాని గురించి, పోయిన వాళ్ళ గురించి అంత ఎక్కువగా ఆలోచించడం, బాధపడటం నిజంగా కరెక్టేనా? సో మనకు కూడా ఉన్నది చిన్న జీవితమే కదా, ఇక మూవ్ ఆన్ అవుదాం రండి.